Medaram ఓం శక్తి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ కృష్ణంరాజు గారు. కాంటాక్ట్ 9030838194.
అందరికీ నమస్కారం. మరికొద్ది గంటల్లో మేషరాశి వారి తలరాత మారిపోబోతుంది. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీ దశ తిరిగి రాజయోగం పట్టబోతుంది. 14 ఏళ్ల దరిద్రం పోయి అదృష్టవంతులు కాబోతున్నారు. మీకు పట్టిన అదృష్టాన్ని ఇక ఎవరూ ఆపలేరు. ఈ అదృష్ట యోగం వల్ల మేషరాశి వారి తలరాత మారిపోబోతుంది. రాబోయే రోజుల్లో ఈ రాశి వారు విశేషమైన ప్రయోజనాలు పొందుకోబోతున్నారని జ్యోతిష శాస్త్ర పండితులు అంచనా వేసి మరీ చెబుతున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలలో మార్పుల కారణంగా వీరి యొక్క రాశిలో ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. ఈ క్రమంలో అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా మేషరాశి వారి యొక్క అదృష్ట మార్గం అనేది మారిపోబోతుంది. మరికొద్ది గంటల్లో వీరికి రాజయోగం ఏర్పడబోతుంది. జ్యోతిష శాస్త్రంలో ఈ అదృష్ట యోగాన్ని చాలా పవిత్రమైనదిగా చెబుతారు. దీని కారణంగా మేషరాశి వారికి విశేషమైనటువంటి అదృష్టంతో ఎన్నో శుభ ఫలితాలను పొందుకుంటారు. మరి ఆ వివరాలేంటో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అందుకంటే ముందు మీరు మా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. జీవితంలో అత్యున్నత స్థానాలను ఈ యొక్క రాశి వారు అధిరోహిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారు తమ జీవితాన్ని తమకు తాముగా పోటీగా తీసుకుంటారు. అదేవిధంగా ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతి సాధించాలని తపనతో నిరంతరం కష్టపడుతూనే ఉంటారు, శ్రమిస్తూనే ఉంటారు. ఏ రంగంలోనైనా వీరు నాయకులుగానే ఉంటారు. ఏ విషయాన్నైనా సరే ముందడుగు వేసి మరీ ఆ యొక్క విషయాన్ని పరిష్కరిస్తారు. అలాంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు ఎక్కువగా వెంటనే కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయంలో సమర్థులుగా పేరు తెచ్చుకుంటారు. ఇకపోతే అనుకూలమైనటువంటి గ్రహ సంచారం కారణంగా అదృష్ట యోగం వీరిని వరిస్తుంది. ఈ రాజయోగం వల్ల ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. వీరు ఆకస్మికంగా ధనాన్ని పొందే అవకాశం ఉంటుంది. వ్యాపార ఉద్యోగాల్లో అపారమైన విజయం సాధించబడుతుంది. డబ్బు ఉపదాయకంగా ఉంటుంది. కుటుంబం, స్నేహితులతో విహారయాత్రలకు వెళ్లే అవకాశం కనిపిస్తుంది. వీరి యొక్క జీవితంలో ఎదురైనటువంటి అపజయాలతో ఏదైనా ఉంటుంది అంటే అస్సలు కృంగిపోకుండా ధైర్యంగా ఉంటారు. ఈ యొక్క సమయంలో అడుగులు వేసి విజయాన్ని 100% సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితో పంచుకోరు. అదేవిధంగా వీరు ఇతరులకు కూడా లొంగనే లొంగరు. వీరికి మంచి ప్రజాకర్షణ అనేది ఉంటుంది. వీరు ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చాలా చక్కగా రాణిస్తారు. ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. చక్కగా డబ్బులన్నీ కూడా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి ఆస్తిపాస్తులు ఏవైతే ఉంటాయో వాటిని కూడా వృద్ధి చేసుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా వీరు కోరుకున్నటువంటి మార్పులను వీరు చూస్తారు. వృత్తి వ్యాపారాల్లో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. వీరి యొక్క పై ఆఫీసర్స్ యొక్క మెప్పును పొందుతారు. ఈ యొక్క టైంలో చాలా జాగ్రత్త అనేది వహించండి. కొత్త ఉద్యోగానికి మారాలి అనుకుంటే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మాత్రమే పాత ఉద్యోగానికి రిజైన్ చేయండి. అలాగే ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ కూడా లభించే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగంలో ప్రమోషన్ రావడం కానీ లేదా ఆర్థిక ఉద్యోగ బాధ్యతలు తీసుకోవడం వల్ల కానీ మీకు ధనదాయం అనేది పెరుగుతుంది. దాని యొక్క మార్గాలు కూడా మీకు కనిపిస్తాయి. ప్రమోషన్ లభించడం వల్ల ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు. ఊహించని మార్పులను చూస్తారు. మీ జీవితంలో ఏ ఏ విషయాలకైతే కలలు కంటున్నారో ఆ జీవితం ఖచ్చితంగా మీకు నెరవేరే అవకాశం కనిపిస్తుంది. త్వరలోనే మీకు అన్ని విధాల అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం అనేది మీ చెంతకు చేరబోతుంది. ఈ రాశి వారి యొక్క జీవితం మారిపోబోతుంది. వీరు కోరుకున్న ప్రతీది కూడా వీరు సొంతం కాబోతుంది. గతంలో ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సగంలో ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ సమయంలో మీరు పూర్తి చేస్తారు. మంచి అభివృద్ధి అనేది మీరు చూడటం జరుగుతుంది. ఆర్థిక బలం అనేది మీలో ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా ఆర్థికంగా ఈ రాశి వారికి లాభం చేకూరుతుంది. సొంత ఇంటి కోసం ప్రణాళిక చేసుకోవడం, సొంత ఇంటికి లోన్ తీసుకోవడం ఇలాంటివన్నీ కూడా అవుతాయి. అలాగే ఆగిపోయినటువంటి సొంత ఇంటి నిర్మాణం కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా వీరు పెట్టిన పెట్టుబడులకు సంబంధించి మంచి ప్రాఫిట్స్ పొందే అవకాశం ఉంది. అదేవిధంగా ఆస్తులు రాబోయే రోజులు త్వరలోనే ఉన్నాయి. ఆ యొక్క కేసులు ఏవైనా పెండింగ్ కోర్టు కేసుల్లో ఏవైనా ఉన్నట్లయితే గనక ఈ సమయంలో మీకు అందుకు ఫేవర్గా ఖచ్చితంగా మీకు మంచిగా జరుగుతుంది. అదేవిధంగా వివాదాలలో చిక్కుకున్న భూములు కూడా మీ సొంతం చేసుకోబోతున్నారు. మీరు ప్రతి విషయంలోనూ ముందుంటారు. ఇక వీరికి ఇద్దరి వ్యక్తుల కారణంగా జీవితంలో పెనుమార్పులు చోటు చేసుకుంటాయి. గతంలో మీరు మీ కొలీగ్స్కి సంబంధించి హెల్ప్ చేసిన కారణంగా ఇప్పుడు వారు మీకు సపోర్ట్ చేస్తారు. దీనివల్ల ఆఫీసులో మీకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని మీ బాస్ దగ్గర మెప్పును కూడా పొందుతారు. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారు. దీనివల్ల మీరు హ్యాపీగా ఉండడం వల్ల ప్రతి పనిలో ఫ్యామిలీ కూడా మీకు సపోర్ట్ చేస్తుంది. ఫ్యామిలీతో పుణ్యక్షేత్ర సందర్శనం చేసే అవకాశం కనిపిస్తుంది. ప్రయాణంలో మీ విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే అది కొన్ని ప్రమాదాలకు గురయ్యే అవకాశం కనిపిస్తుంది. అంటే దొంగతనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఇంట్లో పెద్దవాళ్లను గౌరవించండి. వారిచ్చే సలహాలను తీసుకోండి. వారు ఎటువంటి సలహాలు ఇచ్చినా సరే ఓకే అనండి చాలు. ఎందుకంటే పెద్దవారు ఇచ్చే ధైర్యం అది మామూలు ధైర్యం కాదండి.
వారిచ్చే ధైర్యం వల్ల మీరు ఎన్నో రెట్లు ముందడుగు వేసి వారిచ్చేటటువంటి సపోర్ట్ అనేది ముందడుగు లాంటిది. కాబట్టి వారి నుంచి ఎటువంటి సలహాలు సూచనలు వచ్చినా సరే మీరు సరే అని వాటిని తీసుకోవడం అనేది ఒక అలవాటుగా మార్చుకోండి. ఇక ఇలా చేయడం వల్ల వీరి యొక్క జీవితంలో వీరు కోరుకున్నది ప్రతీది కూడా వీరి కాళ్ళ దగ్గరకు వస్తుంది. వీరి యొక్క ఆశీస్సులతో మీకు ప్రతీది కూడా లభిస్తుంది. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలి అనుకునే వారికి కూడా ఇది చాలా అనుకూలమైన సమయం. వీరు ఏదైనా సరే కొత్త వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయాలి అని అనుకున్నట్లయితే కనుక దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ అంతా చేసుకొని వ్యాపారం మీద ఒక అవగాహన వచ్చిన తర్వాత మాత్రమే ఆ యొక్క వ్యాపారాన్ని స్టార్ట్ చేయండి. అలాగే ఇంతకుముందు ఆ వ్యాపారం చేసిన వారి దగ్గరకు వెళ్ళి సలహాలు తీసుకోండి, ఎందుకంటే అవి మీకు చాలా యూజ్ అవుతాయి. ఇక ఈ సమయంలో విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుంది. కేవలం సోషల్ మీడియా మాత్రమే కాకుండా మీ మైండ్ సెట్ మార్చుకొని ప్రతిరోజు ఇంత సమయం కష్టపడాలి, ఖచ్చితంగా రోజులో కొంత సమయాన్ని చదువుకు కేటాయిస్తే మీ ప్లాన్ ఇలా చేసుకున్నట్లయితే కనుక 100% మీకు సక్సెస్ అనేది ఉంటుంది. తద్వారా మీరు అనుకున్నటువంటి పరీక్షల్లో చక్కటి రిజల్ట్ అనేది చూస్తారు. ఇక విదేశాల్లో ప్రతిష్టాత్మకమైన యూనివర్సిటీలో సీటు పొందే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీకు ఆ యొక్క యూనివర్సిటీలో ఖచ్చితంగా 100% సీట్ అనేది లభిస్తుంది. ఈ రాశి వారికి అదృష్ట యోగం కారణంగా వీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా ఖచ్చితంగా నెరవేరే అవకాశం ఉంటుంది. అలాగే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ సమయంలో వీరు చేయవలసిన దేవత ఆరాధన చూసుకున్నట్లయితే బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్ళి గరికను సమర్పించి 11 ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి ప్రయోజనకరమైన ఫలితాలను చూస్తారు. ప్రతిరోజు మీ ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి, దైవ బలం పెరుగుతుంది. అలాగే మూగ జీవాలకు, పశుపక్షాదులకు త్రాగడానికి నీళ్లు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. ఇలా ఏర్పాటు చేయడం వల్ల గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మలు తగ్గుతాయి. అదేవిధంగా ప్రస్తుత కర్మ అనేది లభిస్తుంది. ఇక గురువారం నాడు గురు ఆలయానికి వెళ్ళి దక్షిణామూర్తిని కానీ, సాయిబాబా ఆలయానికి వెళ్ళి శనగలను కానీ ప్రసాదంగా పంచిపెట్టండి. ఇలా చేయడం వల్ల గురుబలం మీకు పెరుగుతుంది. మీకు వీలైనప్పుడల్లా నవగ్రహాల దగ్గరకు వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి నేతితో దీపారాధన చేయండి. లలిత సహస్రనామం కానీ, విష్ణు సహస్రనామం కానీ చదవడానికి కానీ వినడానికి కానీ ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. సో చూశారు కదండి, మరికొద్ది గంటల్లో అదృష్ట యోగం కారణంగా మేషరాశి వారు ఎటువంటి ఫలితాలను పొందుకోబోతున్నారు, ఈ సమయంలో చేసుకోవాల్సిన దేవత ఆరాధన గురించి ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.